పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ఎన్టీఆర్ జయంతి కార్యక్రమానికి tdp జిల్లా అధ్యక్షులు మంతెన రామరాజు ముఖ్య అతిథిగా విచ్చేసి కేక్ కట్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రాబోతుందన్నారు.
నందమూరి తారక రామారావు గారి యొక్క నూట ఒక జయంతి కార్యక్రమానికి నన్ను నర్సాపురానికి మొట్టమొదటిగా జిల్లా అధ్యక్షుడైన తర్వాత నేను వస్తానని వన్ వీక్ ముందర తెలియజేసినప్పుడు ఈ కార్యక్రమం పెట్టుకుంటాము, ఆ కార్యక్రమానికి తప్పనిసరిగా హాజరు కావాలని చెప్పి రామరాజు గారు కోరారు. రామరాజు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి కూడా వేదిక ముందు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. ముందరగా గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారు మనకి స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో వస్తే నలభై ఎనిమిదో సంవత్సరంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆయన నటుడుగా ఆయన జీవితం ప్రారంభమై పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాల పాటు సుదీర్ఘమైనటువంటి మూడు వందల సినిమాలు కానీ ఎన్నో పాత్రల్లో ఒక కృష్ణుడిగా, ఒక రాముడుగా, ఒక దేవుణ్ణి చూడాలి అంటే ఒక మన రామారావు గారు వేషంలోనే దేవుడిగా కనిపించేవారు. అటువంటి వ్యక్తి ఎన్నో కోట్ల రూపాయల ఆదాయాన్ని విడిచిపెట్టి ప్రజలకి సేవ చేయడానికి, అంటే ప్రజలకి సేవ చేయాలి ఎందుకు కోరిక వచ్చింది ఆయన ముందరగా దివిసీమ ఉప్పుని కానీ ఎన్నో గాలి వాళ్ళకి కానీ ఆయన భిక్షాటన చేశారు. ఆయన సినీ నటుడుగా చేసే రోజు పేద ప్రజలకి సహాయం చేయడంలో ఆయన ముందున్నారు. సినీ రంగంలో ఎంతో మంది సహాయ సహకారాలతో పాటు ఆయన సహాయ సహకారాలతో కూడా ముందర చేసిన తర్వాత ఆయనకి అనిపించింది ప్రజలకి సేవ చేయాలంటే రాజకీయాల్లోకి రావాలి, పేద బడుగు బలహీన వర్గాలకి వెనుకబడిన తరగతులందరికీ కూడా మంచి కార్యక్రమాలు చేయాలంటే రాజకీయాల్లోకి రావాలని చెప్పి ఆ రోజు పార్టీ ప్రారంభించి నలభై రెండు సంవత్సరాల పాటు సుదీర్ఘమైనటువంటి రాజకీయ రంగంలో ఎంతో మెలకువలు తీసుకొచ్చారు ఆయన ఎన్నో విధంగా. ఆ రోజు మన భారతదే మన మన రాష్ట్రంలో తెల్లటి అన్నానికి నోచుకునేటువంటి ప్రాంతం ఉత్తరాంధ్ర కానీ, తెలంగాణలో కానీ, రాయలసీమలో కానీ ఎక్కడ కూడా తెల్లని అన్నం తినేటువంటి పరిస్థితి లేదు. ఆ రోజు కిలో రెండు రూపాయల బియ్యం అనే పథకం తీసుకొచ్చి ఆ రోజు ప్రతి ఒక్కరికి కూడా తెల్లటి అన్నం పెట్టడానికి ఒక సివిల్ సప్లైస్ ద్వారా ఇవ్వడం జరిగింది, ప్రతి ఒక్కరికి కూడా రేషన్ ద్వారా. అదేవిధంగా ఆయన ఆడపిల్లలకి అందరికీ కూడా సమాన ఆస్తి హక్కు కానీ, బీసీలకి రిజర్వేషన్స్ కానీ, స్థానిక సంస్థల్లో కానీ రిజర్వేషన్స్ కానీ, పంచాయతీల్లో కానీ అన్నింటిలో కూడా రిజర్వేషన్ కల్పిస్తూ ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు వృద్ధులు ఉన్నారు చాలా మంది ఇందులో కూడా. ఈరోజు పెన్షన్ వస్తుందంటే ఆయన ప్రారంభించిన స్కీమ్ ముప్పై రూపాయలు ప్రారంభించారు. ఆయన ముప్పై రోజులు నెలకొంటే ముప్పై రూపాయలు, రోజుకు ఒక రూపాయి కాడికి ముప్పై రూపాయల్లో ఆ పెన్షన్ స్కీమ్ ప్రారంభిస్తే ఇప్పుడు రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు కాబోతా ఉంది.
గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల వరకు తీసుకెళ్లారు. అట్లా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఎప్పుడూ కూడా ప్రతి వ్యవస్థని కూడా బలోపేతం చేస్తూ గ్రామాల్లో ఉన్నటువంటి నీటి వినియోగాని కోసం నీటి వినియోగాని కోసం ఆ రోజు త్రాగునీటి కోసం ఎన్నో ప్రాజెక్ట్స్ తీసుకురావడం కానీ ప్రతి ఒక్కదాన్ని కూడా గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రులు మన ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారిని ఎప్పుడు మనం మర్చిపోయేటువంటి వ్యక్తి కాదు. ఆయన స్థాపించినటువంటి పార్టీని ఈ రోజు ఇక్కడ వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎలక్షన్ లో కూడా అత్యధిక మెజార్టీతో స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి మీ శాసనసభ్యులు ఎవరైతే బొమ్మిడి నాయకర్ గారు, అంటే నాయకర్ గారికి వచ్చినటువంటి అవకాశం ఉమ్మడి పొత్తులో భాగంగా ఆ రోజు ఏదైతే గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో, ఏదైతే పొత్తులో భాగంగా విభజన మనం ఎక్కడైతే స్థానాలు కేటాయించుకున్నప్పుడు ఇక్కడ నుండి రామరాజు గారు కానీ, పవన్ నాయుడు గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా పిలిచైనా మనం ఇలాగా మనం అనుకున్నాము కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా ముందరకెళ్ళి మనం ఇక్కడ ఇక్కడ janasena గెలిపించుకోవాలని చెప్పగానే నాయకుడిని గౌరవించి రామరాజు గారు కూడా ఒప్పుకుంటాం. ఆయన అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఎందుకంటే అంత క్రితం తెలుగుదేశం పార్టీలో ఇక్కడ మున్సిపల్ ఎలక్షన్ జరిగింది. నేను వచ్చాను, నేను కూడా ఆ రోజు ఇన్ఛార్జ్ గా వచ్చా కొన్ని వాటికి వచ్చినప్పుడు చూశాను నేను. ఆ రోజు తెలుగుదేశం పార్టీ సహాయ సహకారాలు కానీ, janasena సహాయ సహకారాలు ఆర్థికంగా కానీ ఆ రోజు నాయుడు గారు కానీ, రామరాజు గారు కానీ రెండు పెద్దలందరూ సహాయ సహకారాలతో చక్కగా చేసుకెళ్ళడం జరిగింది.